మినిస్టర్ ధర్మారావు విషయంలో మళ్ళీ చేసిన దానికి గౌతమ్ మళ్ళీని నిలదీస్తూ ఉంటాడు. ఆ న్యూస్కి సంబంధించిన అప్రూవల్ పేపర్స్పై సంతకం నువ్వే చేసావా అన్నట్టు అడగడంతో మళ్ళీ నేనే అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఓ పక్క జనాలు గొడవ చేస్తూ ఉంటారు. ఇక మినిస్టర్ కూడా డైరెక్ట్గా ఇంటికే వచ్చి పోలీసులు తీసుకొని మరీ వచ్చి గౌతమ్ని అరెస్ట్ చేపిస్తాడు. ఇక మళ్ళీ ఎంత చెప్తున్నా కూడా వాళ్ళైతే వినిపించుకోరు. ఇక గౌతమ్ని తీసుకొని స్టేషన్కి అయితే వెళ్ళిపోతారు. ఓ పక్క న్యూస్లో పెద్ద హెడ్లైన్స్లో ఈ న్యూస్ వెనకాల అసలు కారకులు మళ్ళీ అరవింద్ అన్నట్టు ప్రచారం జరుగుతూ ఉంటుంది. ఇదంతా టీవీలో చూస్తూ వసుంధర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఓవైపు మీరా చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మొత్తానికి గౌతమ్ని స్టేషన్లో పెట్టించాను అన్న సంతోషంతో వసుంధర విర్రవీగుతూ ఉంటుంది. మళ్ళీ మాత్రం బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా నా కర్మ, నా వల్లనే ఇదంతా జరిగింది ఏడుస్తూ ఉంటుంది. మరి మళ్ళీ గౌతమ్ని బయటకు తీసుకుని రాగలదా అనే విషయాన్ని నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం.